Murali and
దీంట్లో హత్యలు కూడా జరిగినాయి. పొన్నూరులో పొన్నూరులో ఈ రైస్ మాఫియా మధ్య గొడవలు అయ్యి ఒక వ్యక్తిని కూడా చంపేశారు గతంలో టూ థౌజండ్ ట్వంటీలో. మరి ఇట్లాంటివి కూడా జరిగినాయి. అవేమీ చిన్న ఇష్యూస్ కాదు కదా. అంటే ఎంత పెద్ద నెట్వర్క్లో ఇవన్నీ జరిగినాయి అనేటువంటి దానికి కనపడుతూ ఉంది.
Murali and Rajesh ఉన్నారు.
మురళి మురళి ఏంటి ఏంటి మీటింగ్ ఏం జరిగింది?
సార్
సమావేశం సమావేశంలో జరిగిన ముఖ్య అంశాలు ఏంటి ఏంటి?
సార్ ఈరోజు సివిల్ సప్లైస్ మినిస్టర్ నాదెండ్ల మనోహర్ గారు విజయవాడలో ఉన్నటువంటి కార్యాలయానికి కూడా కొంత ఆకస్మికంగానే చేరుకున్నారు. అయితే ఆయన వస్తారని తూనికలు కొలతల శాఖకు సంబంధించినటువంటి విభాగం అధికారులు మాత్రం అందుబాటులో ఉంచారు. ఎందుకంటే మిగిలిన వారికన్నా కూడా ఏదైతే ఆయన స్వయంగా ఆకస్మిక తనిఖీలు చేసినప్పుడు కందిపప్పు, పంచదార, పామాయిల్లో వెయిటేజ్ తేడా ఉంది కనుక తూనికలు కొలత అధికారులతోటి వాళ్ళు రివ్యూ చేశారండి. అయితే రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల యాభై నాలుగు స్టాక్ పాయింట్ల మీద, మండల స్టాక్ పాయింట్ల మీద వెరిఫికేషన్ చేస్తే ఇరవై ఏడు చోట్ల ఆ లోపాలు ఉన్నట్టుగా గుర్తించారు. ఆ ఇరవై ఏడు చోట్ల కూడా ఇమీడియట్గా కేసు ఫైల్ చేయమన్నారు. దానికి సంబంధించి విచారణ కొనసాగించమన్నారు. అంటే ఇంకా దాని వెనకాల ఎవరున్నారు, ఎక్కడి నుంచి ఇలా జరిగింది ఏంటనేది దాని మీద జరుగుతుంది సార్. ఇంకొక టూ డేస్లో పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని స్టాక్ పాయింట్స్ మీద కూడా ఈ యొక్క విచార ఈ యొక్క ఎంక్వైరీలు కౌంట్ ఇవన్నీ పూర్తయిన తర్వాత దాదాపుగా అంటే అసెంబ్లీ సమావేశాల మొదటి రోజున దీనికి సంబంధించిన నివేదికని ఆయన మీడియా ద్వారా రాష్ట్ర ప్రజలకు వివరించే ఆలోచనలో ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తుందండి. ఎందుకంటే మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క స్టాక్ పాయింట్స్ వెరిఫికేషన్ అయిన తర్వాత ఎంతమంది అవినీతికి పాల్పడ్డారు, ఎంతమంది అక్రమాలకు పాల్పడ్డారు. ఈ అక్రమాల కంటే ఇందాక మీరు చెప్పినట్టు స్టాక్ పాయింట్స్లో వెరిఫికేషన్ జరిగినా అక్కడికి వచ్చినటువంటి స్టాకు ఏ హోల్సేల్ డీలర్ నుంచి వచ్చింది, లేకపోతే ఏ హోల్సేల్ కౌంటర్ నుంచి వచ్చింది అనేది వెరిఫికేషన్ జరగాలి. ఎందుకంటే ఒక్కొక్క స్టాక్ పాయింట్కి ఒక్కొక్క చోట నుంచి వెళ్తుందండి. అలాగే ఒక ఏడెనిమిది స్టాక్ పాయింట్లకి కొన్ని చోట్ల నుంచి, ఒక ఏడెనిమిది పాయింట్లు కొన్ని చోట్ల నుంచి వస్తుంది.
ఓకే.
ఎక్కడైతే ఇరవై ఏడు స్టాక్ పాయింట్లకి ఎవరెవరి దగ్గర నుంచి, డీలర్ల దగ్గర నుంచి వచ్చింది, లేకపోతే ఏ కంపెనీ నుంచి వచ్చింది, వాటి అన్నిటి నుంచి కూడా వెరిఫికేషన్ చేసిన తర్వాత వారిపై చర్యలు తీసుకునే విధంగా కూడా రంగం సిద్ధమైందండి. అయితే ఈరోజు మనోహర్ గారు అయితే అక్కడ ఉన్నటువంటి అధికారులందరికీ కూడా క్లియర్ కట్గా కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారండి. జరిగిపోయింది ఏది కూడా వదలము, జరిగే దాంట్లో ఎక్కడ లోటుపాట్లు జరిగితే క్షమించేది లేదు, ఖచ్చితంగా ఇది ప్రక్షాళన ప్రారంభమైందని చెప్పారు.
ఓకే.
అయితే ఇంత ఎపిసోడ్లో కూడా మినిస్టర్ గారు వచ్చినప్పుడు సివిల్ సప్లైస్ ఎండి ఎవరైతే వీరపాండ్యన్ ఉన్నారు, అంటే మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా ఈ సరుకులు కొనుగోలు చేసే అధికారం ఉన్నటువంటి వీరపాండ్యన్ మాత్రం ఈ సమావేశానికి హాజరు కాలేదంటే ఆ కార్యాలయానికి కూడా రాకపోవడం అనేది కొంత అధికారులకు విస్మయాన్ని కలిగించింది. అక్కడ అందుబాటులో ఉన్నటువంటి కమిషనర్ అరుణ్ కుమార్ నేతృత్వంలోనే మినిస్టర్ గారు మొత్తం రివ్యూ అంతా కార్యక్రమాన్ని పూర్తి చేశారు సార్.
ఎందుకని వీరపాండ్యన్ గారు ఎందుకు రాలేదు?
ఖచ్చితంగా కూడా పేదవాడికి ఎక్కడ అన్యాయం జరగకుండా ఒక ప్రక్షాళన పూర్తి చేసి
ఎందుకు రాలేదు వీరపాండ్యన్ గారు?
అంటే ఈ మొత్తం రేషన్ సరుకులు కొనుగోలు చేసే రేషన్ కొనుగోలు చేసే అధికారం ఆయనకు ఉంది సార్. ఎందుకంటే పూర్తిగా కూడా ఏ సరుకు కొనాలన్నా టెండర్లు కాల్ఫర్ చేయొచ్చు, ఆ టెండర్లు ఫైనలైజ్ చేయటం, క్వాలిటీ కంట్రోల్ మొత్తం పూర్తి బాధ్యతలు ఆయనే అండి.
ఓకే.
అందుకని ఖచ్చితంగా ఆల్రెడీ దీని మీద ఎంక్వైరీలు జరుగుతున్నాయి, అందులో జరిగినటువంటి లోటుపాట్లు అని కొన్ని తెలుసు. ఖచ్చితంగా కూడా ఎదురుగుండా మినిస్టర్ గారు అడిగితే కనుక దానికి ఆన్సర్ చెప్పాల్సిన అవసరం ఉంటుందండి. అందుకని చెప్పి ఆయన అసలు ఎస్కేప్ అయ్యారేమో అనేది ఒక భావన అండి. అంటే ఐఏఎస్ ఆఫీసర్ అయినా సీనియర్ ఐఏఎస్ ఆఫీసరు, కానీ గత ప్రభుత్వంలో ఇలాంటి సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లు చాలామంది ఇలాంటి అవినీతి అక్రమాలకు పాల్పడి ఇప్పుడు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉందండి. ఆ క్రమంలో భాగంగానే సివిల్ సప్లైస్కి సంబంధించినటువంటి విషయంలో ఆయన మినిస్టర్ గారి ముందు డైరెక్ట్గా అటెండ్ అవ్వటం ఎందుకు అంటే ఉద్యోగస్తులందరి ముందు ఆయన ఏమైనా అంటే మళ్ళీ ఆయన ఫీల్ అవ్వాల్సి వస్తుంది కోసం ఈరోజు ఆయన అటెండ్ కాలేదండి. రెండోది మినిస్టర్ గారు కూడా వస్తున్నానని చెప్పి ఎవరికి సమాచారం ఇవ్వలేదండి.
ఓకే
కాకపోతే తూనికలు కొలత సిబ్బంది మాత్రం అందుబాటులో ఉంచడానికి ఒక మాట సమాచారం ఇచ్చారు, అందుకే అండి అందుకు హాజరు కాలేకపోవచ్చు సార్.
ఓకే రైట్.
ఇందాక మీరు చెప్పారు సార్ బియ్యం సంబంధించిన మాటలు ద్వారంపూడి చంద్రశేఖర్ కుటుంబ సభ్యులే సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్గా వాళ్ళ తండ్రి ఉన్నారండి. అదేవిధంగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు సోదరు ఉన్నారు. ఈ రోజు కూడా వాళ్ళిద్దరు కొనసాగుతున్నారు సార్.
ఓ సూపర్, గొడవలేని పని కదా. అంటే మరి ప్రభుత్వం ఏర్పడి కూడా మరి పది రోజులు అయింది కదా, మరి ఇంకేంటి ఇంకా corporation civil supplies corporation chairman ఏమైనా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు నాన్న, రాష్ట్రంలో సివి రేషన్ బియ్యం రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఏమైనా వాళ్ళ తమ్ముడు, ఆయన ఏమన్నా ఎక్స్పోర్టరు.
సార్ అంటే రైస్ మిల్లర్
అబ్బా ఏముందండి బాబు లాజిక్ మ్యాజిక్ ఏమైనా కానీ అసలు కొన్ని చేసేదానికి కూడా కొంచెం ఎక్కడ వెనక ముందు ఆడకుండా ఆలోచించుకొని చేయటం అనేది చాలా బాగుంది.
అవును సార్.
అటు అంటే అటు చేయటానికి కూడా అరే ఏమన్నా అనుకుంటారేమోనే, మరి మొత్తం మన కుటుంబంలోనే ఉండే మొత్తం మనమే ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటే ఎవరైనా ఏమైనా అనుకుంటారనేది కూడా ఏమీ లేకుండా ఏమి ఇబ్బంది పడకుండా అనుకుంటే అనుకొని ఎవరైతే అనుకుంటే మనకేం పోయిందని చెప్పని అలా ఎక్స్పోర్ట్ చేయటం అనేటువంటిది ఏదైతే ఉందో చూసావు మురళి. ఏమైనా కానీ కొన్ని చెప్పుకోవాలంటే
సార్ సార్ గో గోదావరి జిల్లాలో సార్.
చరిత్రలో కొన్ని మంచి చెప్పుకోవాలి కానీ మరీ అడ్డదిడ్డంగా వెళ్ళిపోయి అడ్డదిడ్డంగా చేస్తే ఇవన్నీ జనం ఒప్పుకోరు. ఒక పద్ధతి ఉంటే ఒప్పుకుంటారు కానీ మరీ పద్ధతులు విస్మరిస్తే ఒప్పుకోరు.
అవును సార్.
సరే చూద్దాం మరి వారు మరి ఇప్పుడు అవన్నీ మరి ఎంక్వైరీస్ ఉండే కాబట్టి మరి దాంట్లో ఏం జరిగిద్ది అనేది చూడాలి.